నమస్తే భయ్య, ఈరోజు నేను చెప్పబోయే న్యూస్ వింటే మాత్రం మనం మనుషుల మధ్య తిరుగుతున్నామా లేక రాక్షసుల మధ్య బతుకుతున్నామా అనే డౌట్ వస్తుంది భయ్య. కర్నూలు జిల్లాలో జరిగిన సంఘటన చూస్తుంటే మాత్రం రక్తం మరిగిపోతుంది భయ్య. కట్టుకున్న భార్యను అడ్డు తొలగించుకోవడానికి ఒక భర్త ప్రియురాలు చేసిన పని వింటే మాత్రం ఛీ, వీళ్ళు అసలు మనుషులేనా అనిపిస్తుంది భయ్య. ఒక ప్రాణాన్ని తీయడం అంటే గొంతు కోయడము, విషం పెట్టడమో విన్నాం, కానీ బ్రతికుండగానే నరకం చూపించాలని HIV injection ఇవ్వడం ఏంటి బ్రో? ఇది వాళ్ళ రాక్షసత్వానికి పరాకాష్టే కదా. కత్తితో పొడిస్తే ఒకేసారి చస్తారు, కానీ ఇలా విషం ఎక్కిస్తే మాత్రం ప్రతిసారి చస్తూ బతుకుతారు భయ్యా. ఇదైతే హత్య కాదు భయ్యా, అంతకంటే ఘోరమైన అమానుషం. టాపిక్లోకి వెళ్ళే ముందు ఒక చిన్న రైడిల్ చెప్తాను వినండి. చీకట్లో తడుస్తుంది భయ్యా, వెలుగులో మాత్రం వెన్నంటే ఉంటుంది. నమ్మితే ప్రాణం పోస్తుంది భయ్యా, కానీ మోసం చేస్తే మాత్రం ఆ ప్రాణాన్నే తీసేస్తుంది. అది నమ్మకం. ఆ భార్య తన భర్తను నమ్మింది, కానీ ఆ భర్త ఆ నమ్మకాన్ని విషంగా మార్చి ఆమె ఒంట్లోకి ఎక్కించాడు భయ్యా. దారుణం భయ్యా ఇదే. వీడియో ఎండ్ వరకు చూడండి, ఇందులో ట్విస్ట్లే ట్విస్ట్లు భయ్యా. కర్నూలు జిల్లా కొండమూరు ప్రాంతంలో జరిగిన ఈ ఘోరం వివరాల్లోనికి వెళ్తే, కర్నూలు జిల్లా కొండమూరు ప్రాంతంలో ఈ ఘటన జరిగింది భయ్యా. అక్కడ ఒక వ్యక్తికి పెళ్ళయి ఒక భార్య, ఇద్దరు పిల్లలు ఉన్నారు భయ్యా. కానీ వాడికి ఇంకో మహిళతో అక్రమ సంబంధం ఉంది. వాడి ప్రియురాలికి వాడి భార్య అడ్డు అనిపించింది. ఇద్దరూ కలిపి ఒక స్కెచ్ చేశారు. సాధారణంగా ఎవరైనా ఏం చేస్తారు, విడాకులు అడుగుతారు లేదా గొడవ పడతారు. కానీ వీళ్ళిద్దరూ వేసిన ప్లాన్ వింటే మాత్రం వెన్నులో వణుకు పుట్టేస్తుంది భయ్య. వాడి ప్రియురాలేమో ఒక హాస్పిటల్లో పనిచేస్తుంది. ఆ హాస్పిటల్లో నుంచి HIV positive ఉన్న ఒక పర్సన్ రక్తాన్ని తీసుకొని దాన్ని ఒక ఇంజెక్షన్లో నింపి రెడీగా ఉంచుకుంది. ఒకరోజు వాడి భార్య నిద్రపోతున్నప్పుడు దొంగచాటుగా వెళ్ళి HIV injection ఆమెకి ఇచ్చేసింది. ఆ తర్వాత ఏమీ అరగనట్టు వాడి భార్యకి ఆరోగ్యం క్షీణిస్తుంటే హాస్పిటల్కి తీసుకెళ్ళి మామూలుగా టెస్టులు చేస్తాం కదా, అప్పుడు బయటపడింది అసలైన నిజం. ఆ ఇల్లాలకి HIV positive అని తేలింది. అసలు సంబంధమే లేని ఆ మహిళకు ఈ వ్యాధి ఎలా వచ్చిందా అని ఆరాధిస్తే తను కట్టుకున్న భర్తే తన పాలిట కాలయముడని తేలింది. ఒక ఆడదాని జీవితాన్ని ఎలా నాశనం చేసేస్తారా చూడండి. ప్రేమ పేరుతో తిరిగే కుక్కలకి కామం అనేది కళ్ళకు గంతలు కడితే ఎలాంటి బుద్ధులే వస్తాయి. తప్పు చేస్తే జైలుకు వెళ్తారనుకున్నారేమో, కానీ మీరు చేసిన ఈ పాపానికి నరకంలో కూడా చోటు ఉండదు, గుర్తుపెట్టుకోండి. పోలీసులంటే భయం లేదు, చట్టం అంటే లెక్కే లేదు. అందుకే కదా ఇలాంటి వికృత చేష్టలు చేస్తున్నారు. ఇలాంటి వాళ్ళందరినీ నడి రోడ్డు మీద నిలబెట్టి చట్టం అనేది తన పని తాను చేయడం కాదు, జనం అందరూ కలిసి తన పని తాను చేయాలి. అయితే రాష్ట్రంలో కొంతమంది అంటారు రాష్ట్రంలో శాంతి భద్రతలు లేవు అని. ఇది శాంతి భద్రతల సమస్య కాదురా, ఇది సంస్కారంలోని చవటల సమస్య. ఇలాంటి సైకోలందరూ సమాజంలో పెరిగిపోతూనే ఉన్నారు. వీళ్ళందరికీ భయం వచ్చేలా శిక్షలు పడాలి. అసలు ఈ వీడియో ద్వారా నేను చెప్పేది ఒకటే, మన సమాజంలో ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో అసలు తెలియట్లేదు భయ్య. మన ఆడబిడ్డలందరికీ మనమే అండగా ఉండాలి. ఈ కేసులో అయితే ఆ మహిళకు కంపల్సరీగా న్యాయం జరగాలి. భర్తని ప్రియురాలని ఇద్దరిని కలిపి జీవితాంతం జైలు ఊచలు లెక్క పెట్టుకునేలా చేయాలి.
ఆడదంటే అబలు కాదురా, ఆడది తలుచుకుంటే చండీయాగం చేసేస్తుంది. అవసరమైతే రణచండీలా కూడా మారుతుంది. ఆ బాధితురాలికి ఆమె పిల్లలకి ఎవరు దిక్కు ఇప్పుడు? పాపానికి అసలు పరిహారం అంటూ ఉందా? ప్రభుత్వం వెంటనే స్పందించి ఇప్పుడు ఆ ఫ్యామిలీని అయితే ఆదుకోవాలి. మీకేమనిపిస్తుంది భయ్యా? ఎలాంటి నేరస్తులందరికీ ఎలాంటి శిక్ష పడాలో మీరైతే కామెంట్లో చెప్పండి. వీడియోని మీరందరూ షేర్ చేయండి. ఆ రాక్షసుల మొహాలు అందరికీ తెలియాలి కదా భయ్యా. న్యాయం అనేది ఆలస్యం అవ్వచ్చేమో కానీ తీర్పు మాత్రం ఎప్పటికీ తప్పవదు.